Audio Jungle. Audio Jungle.
ఇలా మీకు ఎందుకంటే టిఆర్ఎస్ బీజేపీలు పూర్తిగా సంపూర్ణంగా మద్దతు.
కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి రాధా దత్తురాంకు బీజేపీ, బీఆర్ఎస్ నాయకుల మద్దతు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కర్ని గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రామ సర్పంచ్ అభ్యర్థి రాధా దత్తురాంను గెలిపించుకుని గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేందుకు గ్రామంలోని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల వంద మంది నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకుల సమక్షంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాధా దత్తురాంకు మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఇప్పటికే ఈ కర్ని గ్రామానికి మంజూరైన నిధులతో పాటు మన ప్రాంతానికి చెందిన వ్యక్తి మంత్రిగా ఉన్నారు కాబట్టి మరికొన్ని నిధులు తీసుకువచ్చి గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవచ్చని ముఖ్య నాయకులు హామీ ఇచ్చారు. కావున అందరూ కలిసికట్టుగా పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మండల అధ్యక్షుడు గణేష్ కుమార్, మాజీ జెడ్పీటీసీ లక్ష్మారెడ్డి, కోళ్ల వెంకటేష్, టి నర్సింహులు, కావలి శ్రీహరి, వాకిటి శ్యామ్, గాసం నరసింహ, గ్రామ బీజేపీ నాయకులు మాజీ ఎంపీటీసీ రంగప్ప, బోయరావు, భాస్కర్ రెడ్డి, కుమ్మరి రంగప్ప, బీఆర్ఎస్ నాయకులు భూత్పూర్ శ్రీనివాస్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, భగవంత్ రెడ్డి, వెంకట్రాములు గౌడ్ తదితర కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇలా మీకు ఎందుకంటే టిఆర్ఎస్ బీజేపీలు పూర్తిగా సంపూర్ణంగా మద్దతు.
కర్నె గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామ అభివృద్ధి కోసం గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, వివిధ పార్టీ నాయకులు కూడా అందరూ కూడా కలిసి రాధా దత్తు గారిని గెలిపించాలనే ఒక సంకల్పంతో అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మేమంతా కూడా పాల్గొని కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తిని గెలిపిస్తే మంత్రి గారు కూడా ఈ ఊరికి ఎన్నో పనులు, అభివృద్ధి కార్యక్రమాలు చేసేది ఉంది, అవన్నీ కూడా చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దాదాపుగా పది మినిమం ఆరేడు కోట్ల అభివృద్ధి పనులు ఈ కర్నె గ్రామానికి మంత్రి గారు ఇవ్వడం జరిగింది. మరి మంత్రి గారి ఆదేశాల ప్రకారం కర్నెలు ఉన్నటువంటి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తికి మద్దతు తెలపడము మరి కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించకుండా మీరంతా ఈ రోజుకెళ్ళి ఓ పట్టుతోటి పనిచేసి మీరంతా బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి క్యాండిడేట్ని మీరంతా భారీ ఎత్తున మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక ఊరిని ఎన్నో ఏళ్లకెళ్ళి పది ఏళ్లకెళ్ళి అభివృద్ధి నోచుకొని కర్నె గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఒక ఆలోచనతోటి మన ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి మినిస్టర్ కావడము, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఏదైతే మీరు అలా ఆలోచన చేసిండ్రో మీ అందరు కూడా మా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లో భారీగా మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం. జై కాంగ్రెస్.